ఏ కా- అదే అదే మాకు మూడే చెప్పి చెప్పి అంటారు లంజా కొడుకు ఎవడో చెప్తున్నా.
పెట్రోల్ పోసుకుని దీపారావాసం కూర్చున్నారు అనుకో, ఎవడో ఒకడు దుప్పేస్తాడు.
నాకు తెలియని కాదు కళ్యాణ్, ఛానల్స్ గురించి నాకు చెప్పగా ఇరవై ఇరవై.
అంటే ఇంకెవరన్నా
సాయిరామ్ గారు కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
టీటీడీలో కూడా లడ్డు లడ్డు కల్తీ విషయంలో అసలు నెయ్యే లేకుండా లడ్డూ లడ్డూలు చేసి కలియుగ దైవమైనట్టి శ్రీ వెంకటేశ్వర స్వామికి అప అపచారం చేశారు. ఇది మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చిన వెంటనే మేము దేవాలయాల్లో సంప్రోక్షణ చేసి శుద్ధి చేసి శ్రీ వెంకటేశ్వర స్వామిని క్షమించమని చెప్పి, గత ప్రభుత్వ తాలూకా తప్పులన్నింటినీ కూడా క్షమించమని చెప్పి మేము వేడుకోవడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు, కులమతాలకు అతీతంగా అన్ని కులాలు కలిసి జీవించే విధానం మన సంస్కృతి. ఆ సంస్కృతిని కూడా పాటించలేని వాళ్ళు ముఖ్యమంత్రి ఎలా అయ్యారో అసలు ప్రజలందరం కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఇది. అదేవిధంగా ఈ లడ్డు ఈరోజు ముఖ్య ఉద్దేశం లడ్డు కల్తీలో రెండు వందల ముప్పై కోట్లకు పైగా అవినీతి జరిగింది. అదేవిధంగా అరవై లక్షల కిలోలకు పైగా నెయ్యి లేని నెయ్యిని ఈ లడ్డూల తయారీలో ఉపయోగించడం జరిగింది. ఇరవై కోట్ల మందికి పైగా దాదాపు ఒక్కొక్క లడ్డుని నలుగురు ముగ్గురు ప్రసాదంగా తీసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర ఎనభై నుంచి వంద కోట్ల మందిని కోట్ల మంది ఈ ప్రసాదాన్ని తీసుకోవడం జరుగుంటుంది. ఇది చాలా అపచారం. భక్తుల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా కావాలని చెప్పి దాన్ని వాళ్ళు కావాలని చెప్పి పరమతాన్ని మనం గౌరవించాలనే చిన్న జ్ఞానం కూడా లేకుండా ఇలా టీటీడీలో అప్పుడు చైర్మను అలాగే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళందరూ కూడా కావాలని చేసినట్టుగానే ఉంది. ఒకవేళ కావాలని చేయకపోతే కనుక ఈ పాటికే వాళ్ళు క్షమించమని చెప్పి లెంపలేసుకుని అడిగేవారు, వెంకటేశ్వర స్వామి కూడా క్షమించేవారు.
ఇది కావాలని చేసింది కాబట్టి వాళ్ళ గత ప్రభుత్వానికి దీన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. వాళ్ళు ఇప్పటికైనా ఈ విషయాలన్నింటినీ కూడా గ్రహించి లెంపలేసుకుని నన్ను క్షమించమని అడిగితే వెంకటేశ్వర స్వామి క్షమిస్తారు, కానీ అందరూ దైవ స్వరూపంలో ఉండలేరు కాబట్టి ప్రజల్లో కొంతమంది మాత్రమే క్షమించగలరు, మిగతా వాళ్ళు ఎవరూ కూడా క్షమించలేరని చెప్పి తెలియజేస్తున్నాను.